Welcome to GK Madhu sir online classes. ఏపీకి సంబంధించి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. 45 డేస్ డ్యూరేషన్ ఇవ్వడం జరిగింది. అందరూ కూడా ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం వల్ల ఈ 45 డేస్లో ఎలా కంప్లీట్ చేయాలి, ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నవి, ఎలా కంప్లీట్ చేయాలి అనేది కూడా అందరికీ ఉన్న ప్రాబ్లం ఏదంటే అది 45 డేస్లో ఎలా కంప్లీట్ చేయాలి. ఎంతమంది అప్లై చేసారో అంతమంది కూడా ఉన్న ప్రాబ్లం అదే. ఆ అప్లై చేసిన వాళ్ళు ఎవరో ఒకరు, ఎవరంటే అందులో ఎన్ని పోస్టులు అయితే ఉన్నాయో 16,000 చేంజ్ పోస్టులే ఉన్నాయి, వాళ్ళు సెలెక్ట్ అవుతారు. ఈ ఉన్న అప్లై చేసిన వాళ్ళలో వాళ్ళే సెలెక్ట్ అవుతారు. ఆ 45 డేస్ అని ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ ఒక డే టైం అయిపోతుంది తప్ప ఎక్స్ట్రా డే రాదు కదా. అయిపోయింది, దాని టాపిక్ వదిలేసేయాలి మనం. 45 డేస్ అనే టాపిక్ వదిలేసి మన సబ్జెక్టులు తీసుకుని ప్రిపరేషన్ కొనసాగించాలి. మరి ఉన్న 45 డేస్లో మన GK కరెంట్ అఫైర్కి సంబంధించి, మరి ఎలా గెటిన్ కావాలి? అందరికీ ఉన్న ప్రాబ్లం ఏంటంటే GK కరెంట్ అఫైర్స్. ఈ తెలని వాళ్ళు ఏం చేస్తారని అంటే అది మహాసముద్రం, నువ్వు చదవలేవు, అవి ఇబ్బంది అవుతుంది, నువ్వు చదివినవి ఒకటి వచ్చేవి ఒకటి అంటే వాళ్ళు తెలవక నోరని ఏదో ఒకటి మాట్లాడేస్తారు. వాళ్ళకి తెలియదు కదా, వారికి తెలిస్తే కదా సబ్జెక్ట్ ఏదైనా తెలిస్తే అర్థమవుతుంది అన్నట్టు వాళ్ళు అంటారు. ఎందుకు వారు కాదు ఎగ్జామ్ రాసేది, మనం ఎగ్జామ్ రాసుకునేది, నీ లైఫ్ కదా ఇబ్బంది పడేది. మనకున్న సబ్జెక్టులలో అస్సలు 0% నాలెడ్జ్ ఉన్నది అంటే GK కరెంట్ అఫైర్స్. మరి దాన్ని ఎలా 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 మార్కులు సాధించడం ఎలా? ఆ మార్కులు సాధించడం ఎలా అని అంటే ఫస్ట్ కరెంట్ అఫైర్స్ వస్తుందా GK వస్తుందా అంటే కరెంట్ అఫైర్స్ వస్తుంది, GK వస్తుంది. అందులో ఏ క్వశ్చన్లు ఎన్ని వస్తాయని ఎవరికి తెలియదు. కాకపోతే రెండింటిని ప్రిపేర్ కావాలి. ఆ రెండింటిని ప్రిపేర్ కావాలంటే ఈ 45 డేస్లో, ఈ 45 రోజులలో, 5 రోజులలో ఎలా ప్రిపేర్ కావాలంటే ఫస్ట్ మనం మన యాప్ ఒకటి ఏది GK and current affairs app మనది ఒకటి ఉంది. ఏది GK Madhu sir online classes, GK Madhu sir online class అనే ఒక యాప్ ఉంది. ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అందులో GK కరెంట్ అఫైర్స్ సంబంధించిన టాపిక్స్ ఉన్నాయి. దాన్ని నేను ఏం చేస్తానంటే ఇంకొక 1 డే ఆర్ 2 డేస్లో ఏం చేస్తానంటే ఆల్రెడీ కరెంట్ అఫైర్స్ అంత స్కోర్స్ ఉంది, దాన్ని ఏం చేద్దామంటే 2025 AP mega DSC అనే ఒక టైటిల్ పెట్టి, AP mega DSC అనే ఒక టైటిల్ పెట్టి అందులో మే నెల ఇంకా రాలే కదా, మే కరెంట్ అఫైర్స్, ఏప్రిల్ ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాం, ఏప్రిల్ కరెంట్ అఫైర్స్, మార్చి, ఫిబ్రవరి, జనవరి, డిసెంబరు, నవంబరు, ఈ కరెంట్ అఫైర్స్ పాయింట్స్ ఉంటవి, ఈ పాయింట్స్ ఉంటవి. ఏ మంత్కు ఆ month current affairs. And next వచ్చి ఇందులో భాగంగా ఈ 8 ఇప్పుడు ఇది చదివిన ఏది 1 2 3 4 5 6 7, ఈ 7 మంత్స్లో ఉన్న పాలిటీ కరెంట్ అఫైర్స్ ఏంటిది, పాలిటీ కరెంట్ అఫైర్స్ ఏంటిది, ఈ 7 నెలల్లో ఉన్న ఎకానమీ కరెంట్ అఫైర్స్ ఏంటిది, జోగ్రఫీ కరెంట్ అఫైర్స్ ఏంటిది, science and technology current affairs ఏంది, ఈ 7 నెలల్లో ఉన్న ఇండెక్స్లు, నివేదికలు, నివేదికలు ఏంటి ఏంటి ఉన్నవి, క్రీడారంగానికి సంబంధించిన టాపిక్స్ ఏమేమి ఉన్నాయి, క్రీడారంగానికి సంబంధించిన టాపిక్స్ ఏమున్నవి, అలానే సదస్సులు సమావేశాలు ఏ నెలలో ఏదేది జరిగినది, ఏ నెలలో ఏ అవార్డును ఎవరికి ఇచ్చారు, అలానే ఏ నెలకు సంబంధించిన ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్ ఏముంది, ఏ నెలకు సంబంధించిన ఆపరేషన్స్ ఏమున్నవి, ఇవన్నీ టాపిక్స్ కూడా మీకు ఉంటాయి అందులో. ఏపీ మెగా డిఎస్సి అని చెప్పి ఒక ఫోల్డర్ పెట్టేస్తాను ఉన్న కరెంట్ అఫైర్స్లో. 2-3 డేస్లో ఇవన్నీ కూడా మీకు అప్లోడ్. ఆల్రెడీ ఇవి ఈరోజు అప్లోడ్ అయితే ఇవి ఏది ఇది ఏప్రిల్, మార్చ్, ఫిబ్రవరి, జనవరి, డిసెంబర్, నవంబర్. దీంతో పాటు ఈ 2025లో ఈ 7 నెలల్లో వార్తల్లోకి వచ్చిన వ్యక్తులు, అంటే ఏ వ్యక్తి ఏ పదవిని ఇటీవల నియమించబడిన వ్యక్తులు, ఇది కూడా ఒక టాపిక్ ఉంటుంది. ఇటీవల మరణించిన వ్యక్తులు, ఇది ఒక టాపిక్ ఉంటుంది. ఇది ఒకటి కూడా ఒక టాపిక్. ఇలా ప్రతి టాపిక్ని డివైడ్ చేస్తూ ఈడ ఉన్నవి కాకుండా ఇవి కాకుండా GK పర్పస్లో మళ్ళీ GK పర్పస్లో ఈ టాపిక్స్, GK పర్పస్లో మళ్ళీ ఇవన్నీ టాపిక్స్ మీకు ఆల్రెడీ నిన్నటి క్లాస్లో చెప్పాను. ఇలా 48 టాపిక్స్ ఉన్నాయి. ఇప్పుడు అక్కడ వచ్చిన టాపిక్స్ కాకుండా ఇప్పుడు అవార్డులు ఆల్రెడీ వచ్చింది కాబట్టి ఈ టాపిక్ ఉండదు అన్నట్టు. ఆ ఆపరేషన్ గురించి చెప్పుకున్నాం, ఒకరు వచ్చింది అనుకోండి, అంతర్జాతీయ కూటములు, ఇట్లా అక్కడ లేని టాపిక్ ఉన్న GK టాపిక్స్ అన్నీ కూడా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. చూడండి, క్రీడలు అక్కడ ఉంది కాబట్టి మళ్ళీ ఇక్కడ చెప్పుకోమన్నాడు దీన్ని. అలా ఇలా చూడండి అన్ని టాపిక్స్, ప్రతి టాపిక్స్ కూడా, ప్రతి టాపిక్స్ 48 టాపిక్స్ మనం చేయడం జరిగింది. ఆ 48లో కొన్ని టాపిక్స్ అక్కడ కరెంట్ బేస్లు వచ్చినప్పుడు ఇక్కడ రావన్నట్టు, అంటే కనీసం ఒక 10-15 టాపిక్స్ అక్కడ వచ్చేస్తాయి, మళ్ళీ ఇక్కడ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఈ 48 టాపిక్స్ ఓవరాల్గా ఆ 48లో మనకు ఆల్రెడీ కరెంట్ బేస్లో ఒక 10-15 టాపిక్స్ వస్తాయి, మిగతా ఇంకో 25 ఉంటాయి. ఇప్పుడు మీకు ఈ వన్ డేలో వచ్చేది ఏంటంటే ఈ 6 months current affairs, month wise current affairs మీకు అవైలబుల్ ఉంటుంది. దాంతోపాటు జాగ్రఫీ కరెంట్ అఫైర్స్ ఒకటి అవైలబుల్ ఉంటుంది. దాంతోపాటు ఇండెక్స్ అనే ఒక టాపిక్ అవైలబుల్ ఉంటుంది ఈ 2 డేస్లో, ఈ 2 డేస్లో ఇండెక్స్ అనేది. ఆ తర్వాత ఇటీవల నియమించబడిన వ్యక్తులు లేదా వార్తల్లోకి వచ్చిన వ్యక్తులు ఒకటి, ఇదొకటి వార్త, ఇదొకటి. ఆ తర్వాత ఈ 2025లో జరిగిన సదస్సులు సమావేశాలు ఆల్రెడీ మన దాంట్లో ఉంది. సదస్సులు సమావేశాలు అనే టాపిక్ ఉంది మన దాంట్లో ఉంది. కానీ ఏంది రీసెంట్గా జరిగిన దాని గురించి మనం ఫోల్డర్ చేసేద్దాం. మళ్ళీ మీకు అవన్నీ చదివి ఇబ్బంది పడే బదులు ఈ రీసెంట్గా జరిగిన ఈ డిసెంబర్ నుంచి ఈ 7-6 నెలల్లో జరిగిన ఇష్యూస్ గురించి మళ్ళీ దాని టాపిక్ చేద్దాం. ఇవి మీకు ఈ 1 డే ఆర్ 2 డేస్లో ఇవి అవైలబుల్ వస్తాయి. ఈ 6 months current affairs, geography current affairs, ఇండెక్స్లు, ఇటీవల నియమితులైన వ్యక్తులు అండ్ 2025 సదస్సులు సమావేశాలు ఇవి మీకు ఉంటాయి. ఏం లేదు, మీరు జస్ట్ ప్లే స్టోర్లోకి వెళ్ళి GK Madhu sir online class అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. 149 రూపీస్, 149 రూపాయలకు మాత్రమే. చూడండి, నేను 6 మంత్స్ వ్యాలిడిటీతో ఇస్తున్నా. 6 నెలలు 6 మంత్స్ వ్యాలిడిటీతో ఈ కోర్స్. ఒక్కోటైతే 1000, 2000, 3000 రూపాయలు పెట్టేసి అది పెట్టినా కూడా కొనగలుగుతారు. కానీ ఏంటంటే ఎక్కువ మందికి రీచ్ కావాలి, మనం ఏందో మన సబ్జెక్ట్ ఏందో తెలవాలి జనాలందరికీ. ఏం తెలియకుండా కూడా పాపులర్ అయ్యేటోళ్ళు చాలా మంది. మన నాలెడ్జ్ ఏందో మీకు తెలుసు.
జస్ట్ మీరు చేయాల్సిన పని ఏం లేదు, ఈ టాపిక్స్ని నేను యాప్లో పెట్టేస్తాను. మీ ఓపిక ఉన్నప్పుడల్లా వినండి, లేదా నోట్స్ రాసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ ఉన్నాయి, దాన్ని మళ్ళీ డివైడ్ చేస్తా. ఇందాక చెప్పాను మీకు AP mega DSC 2025 అని పెట్టి అందులోనే మళ్ళీ సపరేట్ ఫోల్డర్ చేసేస్తా. దాన్ని డైలీ మీరు ఒక 1 అవర్ ఫాలో కాండి. మీరు చేయాల్సిందంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి జస్ట్ 149 రూపీస్ పే చేస్తే ఈ ఎగ్జామ్ వరకు, మీ ఎగ్జామ్ వరకు ఎప్పటి వరకు ఉంటే 45 డేస్. ఒకవేళ పొడిగించకపోవచ్చు, పొడిగించినా కూడా నీకు 6 నెలల వరకు ఇను, 6 నెలల వరకు నీ బాధ్యత GK కరెంట్ అఫైర్స్. నీకు GK కరెంట్ అఫైర్స్లో మార్కులు తెప్పించే బాధ్యత నాది. తెప్పించడం అంటే నేను చెప్పాను, నేను చెప్పింది నువ్వు చదువుకో, దాన్ని ప్రాక్టీస్ చేసుకో. ఇప్పుడు ఈ మిగిలిన టాపిక్స్ అన్నింటిని కూడా ఆబ్జెక్ట్ టైప్ ఇచ్చేస్తాం మీకు. ఇప్పుడు ఈ కరెంట్ బేస్డ్ అయిపోయిన తర్వాత ఇదంతా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత మిగతా టాపిక్లు అన్నీ కూడా ఎక్స్ప్లెనేషన్ అంటే బిట్టు టైప్ ఇచ్చేస్తాను మీకు. అంటే ప్రతి టాపిక్ నుంచి ఒక 10 క్వశ్చన్స్ ఇచ్చి అంతా కవర్ అయ్యే విధంగా చూద్దాం. ఇవాళ ఒక టాపిక్ చూద్దాం. ఈరోజు టాపిక్ ఏంటంటే చూడండి, ప్రథమ వ్యక్తులు అనే టాపిక్, ప్రథమ వ్యక్తులు అనే టాపిక్ ఈరోజు టాపిక్. దీని మీద క్వశ్చన్ చూద్దాం. ప్రథమ వ్యక్తులు అనే దాని మీద టాపిక్ ఏంది? జతపరచుమని ఇచ్చాం. ఇక్కడ ఏమి ఇచ్చాం? హైకోర్టు మొదటి మహిళా న్యాయమూర్తి అన్నాం, మొదటి మహిళా ముఖ్యమంత్రి అన్నాం, మొదటి మహిళా విదేశాంగ కార్యదర్శి అన్నాం, మొదటి మహిళా రాయబారి అన్నాం. ఇక్కడ 4 ఇచ్చాం, 4 పేర్లు ఇచ్చాం. ఈ క్రింది సరైన సమాధానాన్ని గుర్తించన్నాడు. మనకు తెలిసిందని చూద్దాం. ఇలా మొదటి మహిళా ముఖ్యమంత్రి అన్నాం. మొదటి మహిళా ముఖ్యమంత్రి ఎవరు? సుచేత కృపలాని. సుచేత కృపలాని నాలుగో ఆప్షన్. B4, B4, B4 2 ఉన్నాయి, B4 2 ఉన్నాయి. నెక్స్ట్ ఇంకోటి చూద్దాం. ఏడిది? మొదటి మహిళా హైకోర్టు న్యాయమూర్తి. మొదటి మహిళా న్యాయమూర్తి అన్నా చాంది. 1 2 1 2 1 2 1 2. ఇది అంటే ఫస్ట్ ఆప్షన్ is right. అంటే ఇది మనది హైకోర్టు మొదటి మహిళా న్యాయమూర్తి ఎవరన్నాం? అన్నా చాంది అన్నాం. మొదటి మహిళా హైకోర్టు న్యాయమూర్తి ఎవరంటే అన్నా చాంది. ఈ అన్నా చాంది ఏ రాష్ట్రానికి సంబంధించిన అంటే కేరళ. ఇండియాలో మొట్టమొదటి మహిళా హైకోర్టు న్యాయమూర్తి ఎవరంటే అన్నా చాంది. ఆ అన్నా చాంది ఏ స్టేట్కి సంబంధించిన అంటే కేరళ. కేరళ స్టేట్కి సంబంధించిన. ఈమె 1991, 1991 నుండి 92 వరకు, సారీ, ఈమె 1959లో హైకోర్టు న్యాయమూర్తిగా నియమితులైంది. ఏ రాష్ట్రం అంటే కేరళ. మొట్టమొదటి మహిళా హైకోర్టు న్యాయమూర్తి 1959 నుంచి 1967, 1967 వరకు ఇవి వచ్చేసింది. తర్వాత మొదటి మహిళా ముఖ్యమంత్రి, మొదటి హైకోర్టు మొదటి మహిళ, రెండోది మొదటి మహిళా ముఖ్యమంత్రి అన్నాం. మొదటి మహిళా ముఖ్యమంత్రి ఎవరు? సుచేత కృపలాని. సుచేత కృపలాని ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసింది. మన ఇండియాలో ఇప్పటివరకు ముఖ్యమంత్రి అయిన మహిళలు 18 మంది మహిళలు ముఖ్యమంత్రి అయ్యారు. ఇండియాలో ఇప్పటివరకు 18 మంది మహిళలు ముఖ్యమంత్రులు అయితే అందులో మొదటి మహిళ సుచేత కృపలాని. ప్రజెంట్ రెండు రాష్ట్రాల్లో మహిళా ముఖ్యమంత్రులు ఉన్నారు. ఒకటి ఏంటంటే ఢిల్లీ. ఢిల్లీ అనేది కేంద్రపాలిత ప్రాంతం, రాజధాని. ఆ ఢిల్లీ ముఖ్యమంత్రి ఎవరంటే రేఖా గుప్తా. రెండోది వెస్ట్ బెంగాల్. వెస్ట్ బెంగాల్ అయితే మమతా బెనర్జీ. మమతా బెనర్జీ. ప్రజెంట్ ఇద్దరు మహిళలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇండియాలో ఇప్పటివరకు ముఖ్యమంత్రిగా పనిచేసిన మహిళలు 18 మంది. ఈ 18 మందిలో ఎక్కువ కాలం పనిచేసింది ఎవరంటే షీలా దీక్షిత్. షీలా దీక్షిత్ ఢిల్లీకి పనిచేసింది. ఢిల్లీకి ఈమె 15 సంవత్సరాల పాటు పనిచేసింది. ఢిల్లీకి మహిళా ముఖ్యమంత్రులు ఇప్పటివరకు నలుగురు అయ్యారు. మొదట ఆమె సుష్మా స్వరాజు, రెండు షీలా దీక్షిత్, మూడు అతీషి మర్లేనా సింగ్, నాలుగు రేఖా గుప్తా. ప్రజెంట్ ఉన్న రేఖా గుప్తా. ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా చేసిన మహిళ షీలా దీక్షిత్. తక్కువ కాలం పనిచేసిన ఆమె జానకి రామచంద్రన్, తమిళనాడు, 23 రోజుల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసింది. ఇదొక పాయింట్. తర్వాత మొదటి మహిళా విదేశాంగ కార్యదర్శి. మొదటి మహిళా విదేశాంగ కార్యదర్శి C1 ఎవరు? చోకిలా అయ్యర్. మొదటి మహిళా విదేశాంగ కార్యదర్శి, ఫారెన్ సెక్రటరీ అన్న. మరి ప్రజెంట్ మన ఫారెన్ సెక్రటరీ ఎవరు? విక్రమ్ మిస్రీ అనే వ్యక్తి. విక్రమ్ మిస్రీ ప్రస్తుతం మన విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ. మొదటి మహిళా విదేశాంగ కార్యదర్శి ఎవరంటే చోకిలా అయ్యర్. ఇప్పుడు మన విదేశాంగ మంత్రి ఎవరు? ఎస్ జయశంకర్. జయశంకర్ అనే వ్యక్తి ప్రజెంట్ ఎస్ జయశంకర్ మన విదేశాంగ మంత్రిగా పనిచేస్తుంది. తర్వాత మొదటి మహిళా రాయబారి అన్నాం. మొదటి మహిళా రాయబారి ఎవరు? విజయలక్ష్మి పండిట్. మొదటి మహిళా యుఎన్ఓ సాధారణ సభకు అధ్యక్షురాలైన మొదటి భారతీయ మహిళ విజయలక్ష్మి పండిట్. ఈమె 1953లో 8వ యుఎన్ఓ సాధారణ సభకు అధ్యక్షత వహించినది. సాధారణ సభ అన్న జనరల్ అసెంబ్లీ అన్న ఒకటే. ప్రజెంట్ ఉన్న సాధారణ సభ ఎన్నోదంటే 79. ప్రజెంట్ సాధారణ సభ ఎన్నోదంటే 79వది సాధారణ సభ లేదా జనరల్ అసెంబ్లీ. ఆ 79వ సాధారణ సభ అధ్యక్షుడు ఎవరు ఇప్పుడు ఉన్నాయన? పిలమోని యాంగ్. పిలమోని యాంగ్ అనే వ్యక్తి ప్రజెంట్ ఉన్న సాధారణ సభ అధ్యక్షుడు. ప్రజెంట్ 79వ సాధారణ సభ అధ్యక్షుడు అంటే పిలమోని యాంగ్. ఆ పిలమోని యాంగ్ ఏ దేశానికి చెందినవాడు అంటే క్యామెరన్. క్యామెరన్ దేశానికి చెందినవాడు. ఆ క్యామెరన్ అంటే మళ్ళీ ఇంకో పాయింట్ గుర్తు రావాలి. ఆ పాయింట్ ఏంటంటే 2026లో 14వ WTO మంత్రుల సమావేశం, మంత్రుల స్థాయి సమావేశం 14వ WTO world trade organisation 14వ WTO మంత్రుల స్థాయి సమావేశం 2026లో ఎక్కడ జరగబోతుందంటే క్యామెరన్. WTO అంటే వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్. ఆ WTO ఏర్పాటు చేసింది 1995 జనవరి 1. ఆ WTOలో సభ్య దేశాలు ఏంటంటే 166 సభ్య దేశాలు ఉన్నాయి. ఆ 166లో ఇటీవల 165వ దేశంగా వచ్చింది కొమరోస్ అనే దేశం వచ్చింది. 166వ దేశంగా వచ్చింది అంటే తూర్పు తైమూర్. ఆ తూర్పు తైమూరే యుఎన్ఓలో 191, అదే యుఎన్ఓలో 192 అయితే మాంటినిగ్రో, అదే యుఎన్ఓలో 193 అయితే దక్షిణ సుడాన్. ఆ విజయలక్ష్మి పండిటే మహారాష్ట్రకు గవర్నర్గా కూడా పనిచేసింది. ఇండియాలో మూడో మహిళా గవర్నర్ అంటే విజయలక్ష్మి పండిట్, రెండో మహిళా గవర్నర్ అంటే పద్మజా నాయుడు, మొదటి మహిళా గవర్నర్ అంటే సరోజిని నాయుడు.
ఇది ఫస్ట్ క్వశ్చన్. ఇలా మనకున్న టాపిక్స్లలో కొన్ని 10 క్వశ్చన్లు తీసుకొని ఆ టాపిక్ మొత్తం కవర్ అయ్యే విధంగా ఇవి ఉంటాయి. ఇది కరెంట్ అఫైర్స్ కాక మీలో గట్టికి ఇలా GK బేస్డ్ అని ఇలా ప్రతి టాపిక్ వైజ్ చూద్దాం. రెండో క్వశ్చన్ చూద్దాం. రెండవ క్వశ్చన్ ఏందో చూద్దాం. జతపరచుము భారతదేశ ప్రథములనే వ్యక్తులు, ప్రథమ వ్యక్తులు సుప్రీంకోర్టు మొదటి ప్రధాన న్యాయమూర్తి, తర్వాత లోక్సభ మొదటి స్పీకర్, భారత రైల్వే బోర్డులో మొదటి మహిళా సభ్యురాలు, భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షురాలైన మొదటి మహిళ. చూద్దాం. ఇక్కడ మనందరికీ తెలిసిన కామన్ బిట్ ఏంది? భారత జాతీయ కాంగ్రెస్కి అధ్యక్షురాలైన మొదటి మహిళ ఎవరు? అనిబీసెంట్. ఐఎన్సీకి అధ్యక్షుడైన మొదటి మహిళ ఎవరు? అనిబీసెంట్. అంటే డి ఆప్షన్ అనిబీసెంట్ ఎక్కడుంది? డి ఆప్షన్ అనిబీసెంట్. అనిబీసెంట్ ఎక్కడుంది? సెకండ్ ఆప్షన్. అంటే D second, D second, D second, D second ఉన్నాయి. రెండు ఉన్నాయి. డి సెకండ్ రెండు ఆప్షన్స్ ఉన్నాయి. తర్వాత మనందరికీ తెలిసింది సుప్రీంకోర్టు మొదటి ప్రధాన న్యాయమూర్తి హెచ్జే కాన్యా, హిర్లాల్ జగన్నాథ్ కాన్యా. అంటే 1 3, 1 3 ఉన్నది ఏంది? 1 3 ఇదే. అంటే first option is right answer. అంటే ఏంది? సుప్రీంకోర్టు మొదటి ప్రధాన న్యాయమూర్తి ఎవరు? హిరలాల్ జగన్నాథ్ కాన్యా. లోక్సభ మొదటి స్పీకర్ ఎవరు? గణేష్ వాసుదేవ్ మౌలాంకర్. భారత రైల్వే బోర్డులో మొదటి మహిళా సభ్యురాలు ఎవరు? మొదటి మహిళా సభ్యురాలు విజయలక్ష్మి విశ్వనాథన్. విజయలక్ష్మి విశ్వనాథన్. ఐఎన్సీకి అధ్యక్షత వహించిన అదే మొదటి మహిళ ఎవరు? అనిబీసెంట్. ఇది అంటే ఫస్ట్ ఆప్షన్ ఇది రైట్. చూద్దాం ఇప్పుడు మొదటి క్వశ్చన్ ఏమన్నా సుప్రీంకోర్టు మొదటి ప్రధాన న్యాయమూర్తి అన్నాం. సుప్రీంకోర్టు మొదటి ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టు మొదటి ప్రధాన, ఇప్పటి వరకు 51 మంది సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు అయ్యారు. 52వ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి 2025 మే 14వ తారీఖున రాబోతున్నాడు. ఆయన బిఆర్ గవాయ్. బిఆర్ గవాయ్ అనే వ్యక్తి రాబోతున్నాడు. భూషణ్ రామకృష్ణ గవాయ్ అనే వ్యక్తి రాబోతున్నాడు. మొదటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయితే హెచ్జే కాని అన్నాం. రెండో వ్యక్తి అయితే పతాంజలి శాస్త్రి, పతాంజలి శాస్త్రి అన్నాం. 44వ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయితే జగదీష్ సింగ్ కేహర్, జగదీష్ సింగ్ కేహర్ అనే వ్యక్తి. 45వ అయితే దీపక్ మిశ్రా అనే వ్యక్తి. 46 అయితే రంజన్ గొగోయ్. 47 అయితే శరద్ అరవింద్ బాబ్డే. 48 అయితే ఎన్వి రమణ. 49 అయితే ఉదయ్ ఉమేష్ లలిత్. 50 అయితే డివై చంద్రచూడ్. 51 సంజీవ్ ఖన్నా. 52 బిఆర్ గవాయ్ రాబోతుంది. ఈయనే రెండవ దళిత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కాబోతుంది. మన ఇండియాకు మొట్టమొదటి దళిత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు? కేజీ బాలకృష్ణన్. కేజీ బాలకృష్ణను 37వ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశాడు. ఆ కేజీ బాలకృష్ణనే 2022లో కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీ వేసింది. ఏంటిది? మతం మారుతున్న దళితులకు ఎస్సీ హోదా ఇవ్వాలా ఇవ్వద్దనే అంశం మీద ఒక కమిటీ వేస్తే దానికి నేతృత్వం వహిస్తుంది ఎవరంటే కేజీ బాలకృష్ణన్. ఆ రిపోర్టు 2025 అక్టోబర్ లోపు సమర్పించాలి.
ఇది ఫస్ట్ క్వశ్చన్. తర్వాత లోక్సభ మొదటి స్పీకర్ గణేష్ జీవి మౌలంకర్, అదే గణేష్ వాసుదేవ్ మౌలాంకర్. ఇప్పటి వరకు 18 లోక్సభలు ఏర్పడినవి. మొదటి లోక్సభ అంటే జీవి మౌలాంకర్. ప్రజెంట్ 18వ లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, 17వ లోక్సభకు కూడా ఓం బిర్లా. ఇప్పటి వరకు ఇద్దరు మహిళలు లోక్సభ స్పీకర్లు అయ్యారు. ఆ ఇద్దరిలో ఒక ఆమె పేరు మీరా కుమారి. మీరా కుమారి 15వ లోక్సభ స్పీకర్. రెండవ మహిళ సుమిత్రా మహాజన్. సుమిత్రా మహాజన్ 16వ లోక్సభ స్పీకర్గా పనిచేసి. ఓకేనా, ఇదొకటి. తర్వాత భారత రైల్వే బోర్డులో తొలి మహిళా సభ్యురాలు విజయలక్ష్మి విశ్వనాథ్ అన్నాం. రైల్వే బోర్డు ఏర్పాటు చేసింది ఎప్పుడు? 1905లో రైల్వే బోర్డు ఏర్పాటు చేసింది. ఇప్పుడు రైల్వే బోర్డు చైర్మన్గా పనిచేస్తున్న వ్యక్తి ఎవరు? సతీష్ కుమార్. ఆ సతీష్ కుమార్ అనే వ్యక్తి మొట్టమొదటి దళిత రైల్వే బోర్డు చైర్మన్. ఆ తర్వాత జాతీయ కాంగ్రెస్కి అధ్యక్షురాలైన మొదటి మహిళ అన్నాం ఎవరు? అనిబిసెంట్. జాతీయ కాంగ్రెస్కి అధ్యక్షులైన మొదటి మహిళ అనిబిసెంట్. అనిబిసెంట్ ఏ కంట్రీ? ఐర్లాండ్. ఆమె అనిబిసెంట్ ఐర్లాండ్ నుంచి ఇండియాకి ఎప్పుడు వచ్చింది? 1893లో వచ్చింది. అనిబిసెంట్ అసలు పేరేంది? అనీ వుడ్. ఆ అనిబిసెంట్ ఏర్పాటు చేసిన పత్రికలు ఏంటిది? కామన్వీల్, న్యూ ఇండియా అనే పత్రికలను ఏర్పాటు చేసింది. ఆ ఐర్లాండ్ నుంచి ఇండియాకు వచ్చిన మహిళలు ఎవరు? ఇద్దరు. ఒక అనిబిసెంట్, రెండు మార్గరెట్ నోబుల్. ఆ మార్గరెట్ నోబుల్కి సిస్టర్ నివేదిత అనే పేరు పెట్టింది ఎవరు? స్వామి వివేకానంద. ఆ ఐర్లాండ్ క్యాపిటల్ ఏంటిది? డబ్లిన్. ఆ ఐర్లాండ్ నుంచి మన రాజ్యాంగంలో ఏం పొందుపరిచాం? ఆదేశిక సూత్రాలు ఒకటి, రాష్ట్రపతి ఎన్నిక విధానం ఒకటి, రాజ్యసభకు రాష్ట్రపతి 12 మంది నామినేట్ చేసే విధానం. మరి రాజ్యసభకు రాష్ట్రపతి 12 మందిని ఏ ఆర్టికల్ ప్రకారం నియమిస్తాడు? 80 సబ్ క్లాస్ 3 ఆర్టికల్. నువ్వు 100 పుస్తకాలు చదివినా ఈ సీక్వెన్స్లు ఆడ దొరకవు నీకు. అది చెప్పాలంటే ఆ చెప్పేటోడు మీ బాబాయో మీ మామ అయి ఉండాలి. ఆడు అంత దమ్మున్నోడు తక్కువ మంది ఉంటారు. నేను జస్ట్ మీకు 150 రూపీస్కి అన్నీ నేర్పిస్తానంటే మీరు దాన్ని కూడా నాకు అప్పుడప్పుడు ఫోన్ చేస్తారు, సార్ 150 రూపాయలు తగ్గించండి సార్ అని. నిజాయితీగా ఆలోచించండి, 150 రూపాయలు. ఒకవేళ నా వల్ల నీకు ఏమి రాకున్నా కనీసం సబ్జెక్ట్ కొంచెం 10% నేర్చుకుంటావు కదా. సరే, నేను ఒక 2000 3000 పెట్టి మీ ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి పెట్టి నేను సంపాదించుకున్నాను. నేను దరిద్రుని, నా దగ్గర అంత సీన్ లేదు. జస్ట్ 150 రూపీస్, 150 రూపాయలు. ఒక సినిమాకి పోతే 300 రూపాయలు. నేను ఇన్ని సబ్జెక్టులు చెప్తాను మళ్ళీ నీకు, history based and geography based, polity based, economy based, science and technology, ప్రతిదీ కూడా నీకు నేను చెప్తాను 150 రూపీస్కే. దానికి కూడా ఆలోచన మీరు తీసుకోకున్నా పర్లేదు, కానీ దాన్ని కూడా సార్ తగ్గియండి సార్ మాత్రం పెట్టకు ప్లీజ్. నాకు రెస్పెక్ట్ పర్లేదు, తల్లి లాంటిది, చదువుకు రెస్పెక్ట్ ఇద్దాం. మీకు సబ్జెక్ట్ నాలెడ్జ్ కావాలి అనుకున్న వాళ్ళు ఫాలో కండి మనని. ఇప్పటి నుంచి ఎగ్జామ్ అయిపోయేంత వరకు మన యాప్ను ఫాలో అవుతూ ఉండండి. ఎప్పటి వరకు జరిగితే అప్పటి వరకు నీకు అది అవైలబుల్ ఉంటుంది, ప్రతిదీ కూడా ఉంటుంది. ఓకేనా? రైట్, చూద్దాం. నెక్స్ట్, ఈ జాతీయ కాంగ్రెస్కి అధ్యక్షులైన మొదటి మహిళ అనిబిసెంట్ అన్నాం. అసలు జాతీయ కాంగ్రెస్కు ముగ్గురు మహిళలు అధ్యక్షత వహించారు ఐఎన్సీకి. 1917 కలకత్తా సమావేశం అనిబిసెంట్, 1925 కాన్పూర్ సమావేశం సరోజిని నాయుడు, 1933 నళిని సేన్ గుప్తా కలకత్తా సమావేశం, ముగ్గురు అధ్యక్షత వహించారు. చూద్దాం నెక్స్ట్ మరొక క్వశ్చన్ చూద్దాం. ఇంకోటి జతపరచుము. ఒలింపిక్స్ ప్రథమ వ్యక్తులు. ఒలింపిక్స్లో వ్యక్తిగత పతాకం సాధించిన మొదటి భారతీయుడు ఎవరు?
ఒలింపిక్స్లో వ్యక్తిగత పతాకం సాధించిన ఫస్ట్ ఇండియన్ ఎవరు? కేఎస్ జాదవ్ అనే వ్యక్తి. కేఎస్ జాదవ్ 1952లో ఫిన్లాండ్ రాజధాని హెల్సింకిలో జరిగింది. 1952లో ఫిన్లాండ్ రాజధాని హెల్సింకిలో ఒలింపిక్స్ జరిగినప్పుడు ఫస్ట్ భారతీయుడు ఒలింపిక్స్లో మెడల్ తెచ్చిన వ్యక్తి ఫస్ట్ కేఎస్ 1952లో హెల్సింకి కేఎస్ జాదవ్. ఏ క్రీడాకారు అంటే రెజ్లింగ్ క్రీడాకారుడు. తర్వాత ఒలింపిక్స్లో రజత పతకం సాధించిన తొలి భారతీయుడు ఎవరు? రాజ్యవర్ధన్ సింగ్ రాథోడ్. రాజ్యవర్ధన్ సింగ్ రాథోడ్ 2004లో ఏథెన్స్లో జరిగినప్పుడు షూటింగ్లో సిల్వర్ మెడల్ సాధించాడు రాజ్యవర్ధన్ సింగ్ రాథోడ్. ఒలింపిక్స్లో వ్యక్తిగత విభాగంలో స్వర్ణ పతకం సాధించిన తొలి భారతీయుడు ఎవరు? అభినవ బింద్రా. అభినవ బింద్రా 2008 బీజింగ్ ఒలింపిక్స్లో షూటింగ్లో గోల్డ్ మెడల్ సాధించాడు. రెండో భారతీయుడు ఎవరంటే నీరజ్ చోప్రా, జావలిన్ త్రో. తర్వాత వరుసగా 2 సార్లు ఒలింపిక్స్లో పథకం సాధించిన భారతీయుడు, వరుసగా 2 సార్లు ఒలింపిక్స్ పథకాలు సాధించిన సుశీల్ కుమార్. సుశీల్ కుమార్ 2008 బీజింగ్ ఒలింపిక్స్లో సాధించాడు. 2012 లండన్ ఒలింపిక్స్లో సాధించాడు. 2008 సంవత్సరం, 2008లో ఈయన బీజింగ్ ఒలింపిక్స్, 2012 లండన్ ఒలింపిక్స్. 2008 బీజింగ్ ఒలింపిక్స్లో బ్రాంజ్ మెడల్, 2012 లండన్ ఒలింపిక్స్లో అయితే సిల్వర్ మెడల్ సాధించాడు. ఒలింపిక్స్ మనకు ప్రపంచంలో అతిపెద్ద గేమ్స్ ఏంటంటే ఒలింపిక్స్. ప్రపంచంలో అతిపెద్ద గేమ్స్ ఏదంటే ఒలింపిక్స్. ఒలింపిక్స్ సంబంధించిన ఆర్గనైజేషన్ ఏంది? ఐఓసి. ఐఓసి అంటే ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ. ఐఓసిని 1894 జూన్ 23న ఏర్పాటు చేశారు. దీని ప్రధాన కార్యాలయం ఎక్కడుందంటే లుసానేలో ఉంది. ప్రస్తుతం అధ్యక్షుడు ఎవరంటే థామస్ బాచ్, ఇంకా మారలే. థామస్ బాచ్ జర్మనీ దేశం, జూలైలో మారుతాడు. కోవెంట్రీ అని ఒక కొత్త మహిళ వచ్చింది. ఐఓసి అధ్యక్షురాలుగా ఫస్ట్ టైం ఒక మహిళ వచ్చింది, కోవెంట్రీ. ఏ దేశం అంటే జింబాబ్వే. మన ఒలింపిక్ సంఘం పేరైతే ఐఓఏ, మన ఒలింపిక్ అయితే ఐఓఏ, ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్. ఇది ఎప్పుడు? దీన్ని 1927లో ఏర్పాటు చేశారు. దీని ప్రధాన కార్యాలయం ఢిల్లీలో ఉంది. అధ్యక్షురాలు పిటి ఉష. అదే మన ఆసియా ఖండం అయితే OCA, Olympic Council of Asia, దీన్ని 1982లో ఏర్పాటు చేశారు. ఇది ఎక్కడుందంటే కువైట్లో ఉంది. దీని అధ్యక్షుడు ఎవరంటే రణధీర్ సింగ్, రణధీర్ సింగ్ అనే వ్యక్తి. ఇప్పుడు 2028లో ఒలింపిక్స్ జరగబోతున్నాయి. ఎక్కడ? లాస్ ఏంజల్స్లో జరగబోతున్నాయి ఈ 34వ ఒలింపిక్స్. ఇప్పుడు 2024లో జరిగాయి. 24లో జరిగింది 33వ ఒలింపిక్స్. ఎక్కడ? ప్యారిస్. ప్యారిస్ ఒలింపిక్స్లో మనకు 6 పథకాలు రావడంతో 71వ స్థానంలో నిలిచాం. అసలు ఒలింపిక్స్లో వచ్చిన మొత్తం పథకాలు ఏంటంటే 41. అసలు ఒలింపిక్స్ స్టార్ట్ అయింది ఎప్పుడంటే 1896 గ్రీస్ రాజధాని ఏథెన్స్లో జరిగాయి. ఇలా మీకు ప్రతిదీ జీకేకి సంబంధించి ప్రతిదాన్ని కూడా ఓ 10 క్వశ్చన్స్ తీసుకొని వాటి ఎక్స్ప్లెనేషన్ మీకు యాప్లో పెట్టేస్తాం. ఇప్పుడు చెప్పిన పాయింట్స్ అన్నీ కూడా కరెంట్ అఫైర్స్ పాయింట్స్ ఒక 15 ఉంటాయి మనకు. మే, ఏప్రిల్, మార్చి, ఫిబ్రవరి, జనవరి, డిసెంబర్, నవంబర్ అవి మంత్ టాపిక్ వైజ్ ఉంటాయి. మళ్ళీ టాపిక్ వైజ్ కరెంట్ అఫైర్స్ ఉంటుంది. మళ్ళీ వాటితో పాటు స్టాండర్డ్ జీకేకి సంబంధించి ప్రతి టాపిక్ నుంచి ఒక 10 క్వశ్చన్లు అంత ఎక్కువ ఎక్కువ ఉంటే ఎక్కువ తీసుకుని దాని ఎక్స్ప్లెనేషన్ పార్ట్ పెట్టేస్తాం. మీరు చేయాల్సిన పని లేదు. ఈ 45 డేస్ జాగ్రత్తగా ఫాలో కండి.
జాగ్రత్త ఫాలో అయితే మీకు అన్నీ కూడా ఈజీగా జస్ట్ 149 రూపీస్తోనే. నేను మళ్ళీ పదే పదే చెప్తున్నా, 149 రూపీస్ పే చేస్తే నువ్వు చదువుకో, దానికి కావాల్సిన మెటీరియల్ ఏదో నేను ఇస్తా. నువ్వు ఒకటికి రెండు సార్లు అది ఇను, టెన్షన్ పడవాకు. ఊకే 45 రోజులు 40 ఎవనుకున్న అవే డేస్, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఉన్నదాన్ని అనవసరంగా ఆలోచించుకుంటే ఎక్కువ టైం ఖరాబ్ చేసుకోకండి. ఇప్పటి నుంచి బాగా చదువుకోండి, టైం వేస్ట్ చేసుకోకండి. రోజు కరెంట్ అఫైర్స్ GK ప్రిపేర్ కాండి. ఆ ప్రిపేర్ కావాలంటే రోజు మన యాప్ను ఫాలో కండి. రోజు యాప్లో రోజు ఒక అర్ధ గంట, ఒక 45 మినిట్స్ స్పెండ్ చేయండి దాంట్లో. ఎందుకంటే కరెంట్ అఫైర్స్ అనేది రోజు చదువుతూనే, GK రోజు చదువుతూనే వస్తుంది. ఓకేనా? కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఈ టాపిక్స్ అన్నింటిని కూడా మీకు ఇక్కడ ఇచ్చిన డిస్ప్లే చేసిన టాపిక్స్ ఉన్నాయి చూడండి. ఇగో ఈ టాపిక్స్ అన్నింటిని కూడా ఇందులో కరెంట్ బేస్డ్ రాని టాపిక్స్ అన్నింటినీ కూడా ఇప్పుడు చూడండి. భారతదేశంలో ప్రథములు, దీని కరెంట్ అఫైర్స్ ఉండదు కాబట్టి దీని మీద కొన్ని క్వశ్చన్లు ఇచ్చేసి దాని టోటల్ వచ్చేస్తారు. నెక్స్ట్ అలానే జాతీయ చిహ్నాలు, దీని మీద కరెంట్ అఫైర్స్ ఉండదు కాబట్టి దీని స్టాండర్డ్ GK bits. అలానే సౌర కుటుంబం, ఇది కూడా చూడండి. నైసర్గిక స్వరూపం, నదులకు సంబంధించి భారతదేశ అడవులు అనువు కంటే ఇది జాగ్రఫీలో వస్తుంది కరెంట్ బేస్. ఎందుకు మనకు రీసెంట్గా 18వ ఫారెస్ట్ సర్వే వచ్చింది. ఫారెస్ట్ సర్వే ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఈ 18వ ఫారెస్ట్ ప్రకారం అడవులు ఎక్కడ పెరిగినాయి, ఎక్కడ తగ్గినాయి, మొత్తం అడవులు ఎంత ఉన్నాయి, అడవులు ఎక్కువ ఉన్నది రాష్ట్రం ఏది, ఇక్కడ మళ్ళీ కరెంట్ అఫైర్స్లో వచ్చేస్తుంది. ఇవి మళ్ళీ GK బిట్లు, ఇవి GKలో మనం ప్రాక్టీస్ చేస్తాం. ఓకేనా? రైట్. మీరు అందరూ కూడా చేయాల్సిన పని ఫస్ట్ డైలీ చదువుతూ ఉండండి, భయపడవాకండి, కంగారు పడవాకండి. ఆ 149 రూపీస్ పెట్టి ఆ యాప్ తీసుకోండి, చూద్దాం దాని GK ఏందో, దాని కరెంట్ అఫైర్స్ ఏందో చూద్దాం. ఓకేనా? Right. Thank you, thank you. జై హింద్.